కరీంనగర్లోని పలు విద్యా సంస్థల్లో ముందస్తు సంక్రాంతి పండుగ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ మేరకు నగరంలోని వావిలాలపల్లి కోరా జాన్సన్ గ్లోబల్ స్కూల్లో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థినులు రంగురంగుల ముగ్గులతో అలరించారు. అనంతరం భోగి మంటలతో యువతులు డ్యాన్సులు చేస్తూ సందడి చేశారు. పాఠశాలల కరస్పాండెంట్ మహిపాల్ రెడ్డి, డైరెక్టర్లు హాజరై భోగి మంటలను ప్రారంభించారు. అనంతరం రంగవల్లిలో గెలుపొందిన విద్యార్థినులకు బహుమతులను ప్రదానం చేశారు. కలర్ఫుల్ ఫెస్టివల్ సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకుంటున్నామని పాఠశాల డైరెక్టర్లు హరికృష్ణ, సంతోష్ రెడ్డిలు అన్నారు. ఈ పండుగ రంగురంగుల ప్రపంచాన్ని రంగవల్లి ద్వారా ప్రపంచానికి చూపుతుందని తెలిపారు. తెలుగు సాంప్రదాయాలను ముందుండి నడపడంలో తమ కోరా జాన్సన్ గ్లోబల్ పాఠశాలలు అగ్రభాగాన నిలుస్తుందని చెప్పారు. అమ్మవారి దయ విద్యార్థులందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎస్వీజేసీ కళాశాల కరస్పాండెంట్ మహిపాల్ రెడ్డి, హరికృష్ణ, సురేందర్ రెడ్డి, డైరెక్టర్లు, అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సంతోషాన్ని తీసుకొచ్చే సంక్రాంతిని, భోగభాగ్యాలు తీసుకొచ్చే భోగిని ముందస్తుగా మా జాన్సన్ గ్లోబల్ కోరా స్కూల్ విద్యార్థులు నిర్వహించారని చెప్పడానికి గర్వపడతా ఉన్నాం. ఈ సందర్భంగా పిల్లలంతా కూడా కలర్ఫుల్ డ్రెస్సెస్ తోటి traditional, whatever the culture, whatever the tradition has been located in this festival, based on that one every child has come along with wonderful పట్టు పట్టు శారీ, పట్టు హాఫ్ డ్రెస్సెస్. రియల్లీ ధనుర్మాస సమయంలో జరుగుతున్నటువంటి అద్భుతమైన సెలబ్రేషన్స్కి గోదాదేవి డ్రెస్సెస్లో, హరిదాసు డ్రెస్సెస్లో, ఫార్మర్ భారతదేశానికి వెన్నుముకైనటువంటి ఫార్మర్ డ్రెస్సెస్లో all type of costumes they have wore.
Sankranti సంబరాలు మా కోరా స్కూల్లో ప్రతి ఎవ్రీ ఇయర్ ముందస్తుగా జరుపుకుంటాము. సంక్రాంతి సంబరాలు విద్యార్థులకు, తల్లిదండ్రులకు అందరికీ శుభాకాంక్షలు.
కోరా స్కూల్ మరియు జాన్సన్ గ్లోబల్ స్కూల్లో సంక్రాంతి సంబరాలు ముందస్తుగా జరుపుకుంటున్నాము. ఈ సంబరాల లోపల ప్రతి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మరియు పేరెంట్స్ కోఆపరేషన్తో మంచిగా జరుపుకోవడం జరిగింది.